నా సంబంధి అయిన వాడు అంటే దేవుని సంబంధి అయిన వాడు ఖచ్చితంగా దేవుడు రాసిన మాటకు లోబడి ఆ మాట ప్రకారం తన బ్రతుకును కట్టుకుంటాడు. కానీ ఆయన సంబంధి కానివాడు ఏం చేస్తాడు? వచ్చి ఏదో నామకార్థంగా దేవుడి దగ్గరికి వస్తాడు అంతే. మరలా చర్చిలో ఉండగానే పాట, చర్చిలో ఉండగానే మాట, అంతే కదండి. నిజంగా ఆలోచిస్తేనండి, ఏమండి, ఈ నోటితో దేవుని మాటలు పలుకుతున్నాం, ఈ మాటతో దేవుని పాటలు పాడుతున్నాం, ఈ నోటితో ప్రార్థనలు చేస్తున్నాం, కానీ అదే నోటితో అశుద్ధమైన మాటలు మనం మాట్లాడలేదా చెప్పండి? బయటికి వెళ్ళి ఎంత దారుణం అండి అది చెప్పండి. ఈ చేతులతో పరిశుద్ధ గ్రంథాన్ని మోస్తున్నాం, ఏమండి, ఈ దేహంతో ఎన్నో పరిశుద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నాం, పరిశుద్ధ స్థలానికి వెళుతున్నాం, కానీ ఈ దేహంతో పాపపు కార్యక్రమాలు మనం చేయటం లేదా చెప్పండి? అంటే చర్చిలో ఉండగానే భక్త అంటే దేవుడి పేరు చెప్తే ఇటువంటి సభల్లోకి వచ్చినప్పుడు మాత్రమే నెత్తి మీద చెంగేసుకుంటారా? అంతేనా? ఇంటికాడ అలా ఉండరా? సమాజంలో అట్లా ఉండరా? అది దేవుడిని ఎరిగినట్ట? కేవలం విని వచ్చేసి, కేవలం దేవుడి సన్నిధికి వచ్చి ఏమంటే అటెండెన్స్ వేసుకుని వెళ్ళిపోవటం కాదండి భక్తి అంటే. ఏ నోటితో అయితే దేవుని మాట పలుకుతున్నామో, ఏ నోటితో అయితే దేవుని పాట పాడుతున్నామో, ఏ చేతులతో అయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనం మోస్తున్నామో, ఏ జీవితంతో అయితే ఆ పరిశుద్ధుని గురించి మనందరం కూడా నడయాడుతున్నామో, అదే విధంగా ఈ సమాజంలో మన బ్రతుకు ఉండాలి. అది మహింపరచటం, అది దేవుణ్ణి కీర్తించటం, అది దేవుణ్ణి నమ్ముకోవటం అంటే.